Hi, నమస్తే, welcome back to my channel. నా పేరు పావని. ఈరోజు ఔషధ గుణాలు కలిగిన సామాన్యంని అలాగే ఇమ్యూనిటీ బూస్ట్ కలిగిన బీట్రూట్ రసంని ఎంతో సింపుల్గా క్విక్గా ఎలా చేయాలో చూపించబోతున్నాం. ఇలా ఈ రెండు కలిపి తీసుకోవడం వల్ల శరీరానికి కావాల్సిన ఐరన్, కాల్షియం, ప్రోటీన్స్ అందేలా చేస్తుంది. అలాగే కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించేలా చేస్తుంది. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో అరకప్పు వరకు సామల్ని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో దుమ్ము ధూళి ఉంటాయి కదా, వాష్ చేసేటప్పుడు అవి పోతాయి. వాష్ చేసిన తర్వాత ఇందులోని మంచినీళ్ళు వేసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి. తెల్లవారు లేచిన తర్వాత చూస్తే ఈ విధంగా సామలు బాగా నాని ఉంటాయి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా వాటర్ని వడకట్టుకొని సామల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో అరకప్పు సామల్కి 2 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. నేను అన్నం కోసం కాబట్టి 2 కప్పులు నీళ్లు వేసుకుంటున్నాను. మనం ఏ రెసిపీ చేస్తున్నామో దాన్ని బట్టి మాత్రమే నీళ్ళు అనేవి వేసుకోవాలండి. ఇప్పుడు పక్కన ఉంచిన సామాన్లు కూడా ఇదే ప్యాన్లో వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే సాల్ట్ వేసుకోండి, నేనైతే సాల్ట్ వేసుకోవటం లేదు. ఇప్పుడు మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టి 15 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి.
15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా సామలు అనేవి బాగా ఉడికి ఉంటాయి. చూసారు కదా, ఇలా చేతితో మెదిపి చూస్తే మనకు తెలిసిపోతుంది ఎంత సాఫ్ట్గా ఉడికింది కదా.
ఇప్పుడు ఈ ఉడికిన సామాన్ని వేరే బౌల్లో పెట్టుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా బీట్రూట్ రసంని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. ముందుగా చింతపండు రసం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలి. చింతపండుని వేసుకున్న తర్వాత ఇందులోని 1 కప్పు వరకు నీళ్లను వేసుకోవాలి. నీళ్లు వేసుకుని చింతపండు నానేలోపు ఈలోపు ఒక కుక్కర్ తీసుకొని 2 మీడియం సైజ్ కట్ చేసిన టమాటా ముక్కలను కుక్కర్లో వేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజ్ బీట్రూట్ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చిలు వేసుకొని 1 కప్పు వరకు నీళ్లను వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చినంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో 15 వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇందులోని 1 టీ స్పూన్ మిరియాలను అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలను మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. ఎందుకంటే వెల్లుల్లి రెబ్బలు తొక్క తీయలేదు కదా. ఇప్పుడు వాటిని పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి గ్రైండ్ చేసేలోగా బీట్రూట్ టమాటా కూడా బాగా ఉడికి ఉన్నాయి. చూసారు కదా, ఈ విధంగా 3 విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించాలి. ఆ తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ విధంగా చిల్లులు గరిటె తీసుకొని వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఉడికిన టమాటా ముక్కలకి తోలు ఉంటుంది కదా, ఆ తోలుని తీసి పక్కన పడేయాలి. టమాటాలకి తొక్కు తీసిన తర్వాత ఈ విధంగా టమాటాలను బీట్రూట్ను సాఫ్ట్గా ప్యూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ జార్లో ఆల్రెడీ బీట్రూట్ టమాటాలను ఉడకబెట్టిన నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లను వేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్పు వాటర్ని ఎందులో అయితే రసం చేస్తామో ఆ బౌల్లో వేసుకోవాలి. ఈ బౌల్లో గ్రైండ్ చేసి ఉంచిన మసాలాను కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి మసాలా అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి.
ఈలోపు రసం కోసం చింతపండు నానబెట్టి ఉంచాం కదా, అందులో ఒక కప్పు వరకు నీళ్లును వేసుకొని చింతపండు రసంని చింతపండు నుంచి తీసుకోవాలి. ఈ విధంగా బాగా నలిపి తీసుకోవాలి. చింతపండు రసం బాగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ బీట్రూట్ రసంలోకి చింతపండు రసంని వేసుకోవాలి. ఈ విధంగా బాగా పిండి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ఆ బీట్రూట్ రసంని పెట్టుకోవాలి. ఈ బీట్రూట్ రసం మరుగుతున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మరొక 10 నిమిషాలు మరగబెట్టుకోవాలి. ఎక్కువసేపు మరగాల్సిన అవసరం లేదండి, కేవలం 15 నిమిషాలు సరిపోతుంది. 15 నిమిషాల తర్వాత పోపు కోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 2 ఎండుమిర్చి, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసి ఒక 10 సెకండ్స్ పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ ఉల్లిపాయలు వేసుకొని ఇవి కూడా ఒకసారి వేయించుకోవాలి. ఇందులోనే కొన్ని కరివేపాకు రెమ్మలు, అలాగే 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర తరుగును వేసుకొని మరొకసారి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ పోపుని వెంటనే బీట్రూట్ రసంలోకి అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న గరిటె తీసుకొని ఒకసారి పోపు అలాగే రసంకి బాగా పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపితే ఆ పోపుకి ఆ రసంకి బాగా పడుతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఎంతో ఆరోగ్యకరమైన బీట్రూట్ రసం అయితే చేసుకోవచ్చు.
ఈ విధంగా బీట్రూట్ రసాన్ని సామాన్యంతో కలిపి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సామాన్యాన్ని రెగ్యులర్గా తీసుకోవడం వలన రక్తంలో ఉండే చక్కెర, కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. అలాగే అత్యధికంగా ప్రోటీన్స్, ఫైబర్ను కలిగేలా చేస్తుంది. అలాగే మనం ఇంట్లో చేసుకునే రసం ఎప్పట్లా కాకుండా ఈ విధంగా బీట్రూట్తో చేసి పెట్టండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అసలు మనం చెప్పే వరకు ఇది బీట్రూట్ రసం అని కూడా వాళ్ళకి తెలియదు, అంత టేస్టీగా ఉంటుంది. ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే లైక్ చేసి హైప్ కూడా ఇవ్వండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక హెల్తీ రెసిపీతో కలుద్దాం. Thank you for watching.